రాజకీయాల్లోనే కాదు, ఎక్కడైనా కూడా అదృష్టంతో పాటు అన్నీ కలిసి రావాలి. చేతికి నోటికి మధ్య కూడా కనబడని యోజనాల దూరం ఉంటుంది. అందువల్ల ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. మెగా బ్రదర్ ఎమ్మెల్సీ జనసేన నేత నాగబాబు విషయంలో కూడా ఈ తరహా ఆలోచనలు రాకుండా మానవు. ఎందుకంటే నాగబాబు విషయం అంటే రాజకీయంగా ఆయనకు ఆశ నిరాశల మధ్యన గడిచిన ఒక ఏడాది కాలంగా డిసెంబర్ తొమ్మిదిని గుర్తు చేసుకోవాలి. సరిగ్గా ఏడాది క్రితం అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్డీఏ ఏపీ కూటమి సారథిగా ఒక కీలక ప్రకటన చేశారు. నాగబాబుని మంత్రివర్గంలో తీసుకుంటామని ట్వీట్ చేశారు. అయితే అది జరిగి ఒక సంవత్సరం కావస్తోంది. కానీ అవ్వాల్సిందైతే కాలేదు. ఇక నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకుంటామని చంద్రబాబు ట్వీట్ చేసేనాటికి ఆయన ఏపీలోని ఉభయ సభల్లో ఎక్కడా సభ్యుడైతే కాదు. కానీ ఈ ఏడాది మార్చి ముప్పై నుంచి ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇప్పటికీ ఏడు నెలలుగా ఆయన చట్టసభల్లో సభ్యుడిగా కొనసాగుతున్నారు. మంత్రి పదవి చేపట్టాలంటే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ అయితే సరిపోతుంది. అలా చూసుకుంటే ఆ లాంఛనం కూడా పూర్తయిందనే చెప్పాలి. కానీ ఎందుకు ఆయనకు మంత్రి పదవి దక్కలేదు అన్నది ఒక చర్చగానే ఉంది. అయితే టీడీపీ వైపు నుంచి ఏ రకమైన ఇబ్బంది లేదని అంటున్నారు. ఏకంగా కూటమి సారథి హోదాలో చంద్రబాబే నాగబాబుని మంత్రిగా తీసుకుంటామని ప్రకటించారు. కాబట్టి ఆ సైడ్ నుంచి ఏమీ ఇబ్బంది లేదు. ఇక జనసేనకు మరో మంత్రి పదవి ఇస్తామంటే బీజేపీ కూడా అభ్యంతరం పెట్టేది ఉండదు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కలిగి కూటమిలో రెండవ అతిపెద్ద మిత్రపక్షంగా ఉన్న జనసేనకు కేబినెట్లో నాలుగు బెర్తలివ్వడం సబబేనని అందరూ అంటుంటారు. మరి అడ్డంకికి ఏంటి కారణం అంటే సామాజిక పరమైన కూర్పే అని అంటున్నారు. అది కూడా జనసేనలోనే అని చెబుతున్నారు. ఇక నాగబాబుకు మంత్రి పదవి అన్నది ఇవ్వడం వరకు ఓకే, కానీ అనుమతిచ్చేది మాత్రం జనసేన అధినేత అని అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఓకే అనాల్సి ఉందని చెబుతున్నారు. పవన్కి కూడా నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం ఆనందమే. కానీ ఆయన పార్టీ అధినేతగా రాజకీయ, ప్రాంతీయ, సామాజిక సమీకరణలన్నీ అంచనా వేసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. జనసేనలో ఇప్పటికే ముగ్గురు మంత్రులుంటే అందులో ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. దాంతో మరో పదవి అదే సామాజిక వర్గానికి దక్కితే అది పార్టీకి అంత మంచిది కాదని, వేరే విధంగా సంకేతాలు వెళతాయని ఆలోచిస్తున్నారని అంటున్నారు. అందుకే ఆయనకు మంత్రి పదవి ఆలస్యం అవుతోందని చెప్పుకుంటున్నారు. ఇక చూస్తే రెండు వేల ఇరవై ఆరులో కూటమి రెండేళ్ల పాలన పూర్తి అయిన తరువాత మార్పులు చేర్పులు మంత్రివర్గంలో ఉంటాయని, ఆ సమయంలో జనసేనలోనూ మంత్రి పదవుల మార్పు జరిగితే తప్పకుండా నాగబాబుకు కేబినెట్లో చోటు దక్కుతుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో, నాగబాబుకు కేబినెట్ హోదా దక్కుతుందో లేదో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.